ఏమండోయ్, మేమందరం హైదరాబాద్ వెళ్ళిన విషయం మీకు తెలుసు కదా. సరదాగా మా పొట్టావిడి హైదరాబాద్ దగ్గర గాజులు కొందామంటే అక్కడ గాజులు చౌకని వెళ్ళి చార్మినార్ దగ్గర పడ్డామండి. చూసారా, చార్మినార్ దగ్గర ఉన్న ఒక షాపులో అయితే మేము చొరబడ్డాం. చూడటానికి చాలా టైప్ ఆఫ్ గాజులు ఉన్నాయండి అక్కడ. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, బాగున్నాయి. కానీ ఎక్కువగా నార్త్ ఇండియన్ స్టైల్ గాజులే ఉన్నాయండి. అంటే మనం ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా వారు వేసుకునే విధంగా అంటే మట్టి గాజులు లాంటివి తక్కువ, అన్ని ఫ్యాషన్ గాజులు ఎక్కువ ఉన్నాయి. ఆ ఫ్యాషన్ గాజుల్లో కూడా ఎక్కువ నార్త్ ఇండియన్ టైపే ఎక్కువ అనిపించినాయి. మా లావణ్య తిరగ్గా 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 ఒక చోట నచ్చినాయండి గాజులు. ఆరు గాజులు సెట్ వచ్చి నూట యాభై రూపాయలు కొన్నది. నాలుగు సెట్లు కొనుక్కుంటాను. తర్వాత మెడలో వన్ గ్రామ్ గోల్డ్ హారం కోసం పడ్డది. కొంచెం పూసల దండలు కూడా బాగున్నాయని వాటిని చూస్తుంది. అక్కడైతే డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ అంటే ఆన్లైన్లో కన్నా ఎక్కువ వెరైటీలు అయితే ఉన్నాయండి. నేను చూశాను. నాకు వాటి గురించి అంత నాలెడ్జ్ లేకపోయినా చూస్తుంటే అర్థమైంది. ఇది చార్మినార్లో మేము ఆ ఎడమ వైపు అంటే ఉత్తరం వైపుగా ఉన్న వీధిలో, ఈ గాజుల వీధిలో ఉన్నామండి. గాజులు, వన్ గ్రామ్ గోల్డ్ అన్నీ ఈ లైన్లో ఎక్కువ ఉన్నాయి. ఇవి కనబడతాయి సరే, అవి చీర బార్డర్లో. మన రాజమండ్రిలో చూస్తే పది పదిహేను రకాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న షాపుల్లోనే చాలా టైప్ ఆఫ్ వందల కొద్ది వెరైటీ ఆఫ్ బార్డర్లు, చీర బార్డర్లు ఉంటాయి కదా, అవి ఉన్నాయండి. మీటర్ వచ్చి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు చెప్పారు. ఇగో వన్ గ్రామ్ గోల్డ్ హారాలు, ఇందులోనే స్టీల్ స్టీల్ టైప్లో ఉంటాయి. వాటిని ఏమంటారో నాకు తెలియదు. స్టీల్ టైపు, పూసల టైపు, చాలా చాలా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. కొంచెం అద్దాల్లో ఉండటం వల్ల మీకు క్లారిటీ తక్కువ ఉండొచ్చు, కానీ చూడటానికి చాలా అందంగా ఉన్నాయండి. ముఖ్యంగా మీకు విషయం చెప్పాలండి, ఆడవారికి బంగారం కన్నా వజ్రాల కన్నా ఇంకా చెప్పాలంటే మొగుడు కన్నా కూడా బాగా ఇష్టమైంది ఏంటో తెలుసా? షాపింగ్ చేయడం. అంటే షాప్లోకి వెళ్ళి అక్కడ అన్నీ చూసి వాళ్ళకి నచ్చింది కొనుక్కోవడం. ఆ గంట సేపు వచ్చే ఆనందం ఇంకా ఏ విషయంలో రాదు అని నాకు మా లావణ్య ద్వారా తెలిసింది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయం అనుకోండి, కొత్తగా చెప్పేదేం కాదు. అదే కాకుండా షాపింగ్కి వెళ్ళినప్పుడు, ఆడవారు షాపింగ్కి వెళ్ళినప్పుడు మగవారు పరస్పట్టు కూర్చోవాలి, వాళ్ళు ఏం కొనుక్కుంటే వాళ్ళు బిల్లు కట్టడానికి. అలా కూర్చున్నా కానీ అసలు భర్త అనేవాడు ఒకడు బయట వెయిట్ చేస్తున్నాడు అన్న సంగతే మర్చిపోతారండి ఆడళ్ళు. ఇంకా చూసారు కదా మా లావణ్య కొన్న గాజులు ఇవేనండి. తనకి ఇవి నచ్చినాయి. తిరగ్గా తిరగ్గా నాలుగు షాపులు. నేను ఎందుకో బ్లూ కలర్ వస్తువులు అంటే శారీస్ అయినా నా షర్ట్స్ అయినా లేదా ఇలాంటి వస్తువులైనా బ్లూ కలర్కి ఎక్కువ ఇష్టపడతానండి. ఇదిగో చూసారా, ఇవేమో హల్దీ సామాన్లు అక్కడ రోడ్డు మీద అమ్మేస్తున్నారు. వంద రూపాయలు సెట్ ఏదైనా కానీ హల్దీకి సరిపడా సామాన్లు కొంచెం చవకగానే ఉన్నాయి. కాకపోతే మనం కోరుకునే రకాలు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. నార్మల్ రకాలైతే వేరే వేరేగా అంటే వందకి నూట యాభైకి కూడా దొరికేస్తున్నాయి.
ఆడవారికి కావలసిన ఫ్యాషన్ ఐటమ్స్, ఆర్నమెంట్లు అన్నీ కూడా చార్మినారే బెస్ట్ అనిపించింది. బేగం బజార్ కూడా ఉంది, ఆ వీడియో కూడా చేస్తాను వీలైతే, అక్కడ వెళ్తే ఆ వీడియో కూడా చేస్తాను. పూసల దండలు అక్కడ ఈ ఫ్యాషన్ టైప్ ఉన్నాయండి. ఒరిజినల్ పూసల దండల షాపులు కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా చార్మినార్ చుట్టుపక్కల పూసల దండలు చేసేవారు, అంటే చేతి వృ- చేతితో పూసల దండలు చేసేవారు చాలా మంది ఉన్నారు. మీకు అందులో ఉదాహరణకి ఇగో ఇ- ఇతన్ని చూపిస్తున్నాను చూడండి. పూసల దండల్ని మనం కస్టమైజ్గా, అంటే ఎలా కావాలో అలాగా డిజైన్ చెప్తే వాళ్ళు తయారు చేసి ఇస్తారనుకుంటా. ఇవే కాదండి, మగవారికి హ్యాండ్ చైన్స్, మెడలో చైన్స్ ఇలాంటివి కూడా పక్క పక్క షాపుల్లో తయారు చేసి ఇస్తున్నారు. అంటే కస్టమైజ్గా మనకి ఏ డిజైన్ అక్కడ ఉన్న డిజైన్ నచ్చకపోతే ఒరిజినల్ పూసల దండలు చేసేవారు ఉన్నారు. లేదా ఇలాగా డిజైనర్ పూసల దండలు, వన్ గ్రామ్ గోల్డ్, చాలా టైప్ ఆఫ్ వెరైటీస్ అక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మామూలుగా ఇంటి దగ్గర ఉంటే ఒంటి గంట కల్లా భోజనం చేసేస్తుంది మా లావణ్య. కానీ షాపింగ్లో పడి అసలు భోజనం అన్న మాటే మర్చిపోయింది. నాకు మా అల్లులకైతే ఆకలి వేసేస్తుంది, ఎక్కడికి వెళ్ళి భోజనం చేద్దామా, ఇప్పుడు షాపింగ్ అవుద్దా అని. అలా ఇలా చేసి వీళ్ళు టూ థర్టీ కల్లా షాపింగ్ క్లియర్ చేశారు. అప్పుడు వెళ్ళి మేము పక్కనే చార్మినార్ దగ్గర బిర్యానీ కూడా చాలా బాగుంటుంది, అది వీడియో చేద్దాం అనుకున్నాం కానీ ఈ ఎండలో అలసిపోయి వీడియో చేయలేకపోయాం. ఇదిగో చూసారు కదా, ఇవేనండి వన్ గ్రామ్ గోల్డ్. ఈ షాపులో మా లావణ్యకి నచ్చిన ఒక ఆర్నమెంటల్ ఐటెం తీసుకుంది. షాప్స్ బయట నుంచి ఎలా ఉంటాయంటే మన రాజమండ్రి పరిసర ప్రాంతాలు ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. చెవులీలు కూడా బాగున్నాయండి. వంద రూపాయలు స్టార్ట్ అవుతున్నాయి చెవులీలు. కాస్ట్ పెరిగే కొలది డిజైన్ బట్టి కాస్ట్ ఉన్నది. చూడటానికి చాలా బాగున్నాయి. మా లావణ్య నాలుగు రకాల చెవులు కొనుక్కుంది. తను ఆ, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఎవరి దగ్గర చూసిందట హారం, ఒరిజినల్ బంగారం. ఆ బంగారం మోడల్ ఏ రకంగా ఉందో సేమ్ మోడల్ ఇక్కడ దొరికిందట. ఆ దొరికిన మోడల్ కూడా ఇక్కడ తీసుకుంది. వాడు చెప్పడం అయితే ఆ హారం ఖరీదు మూడు వేల ఐదు వందలు చెప్పాడు. కానీ ఆ, మా పెద్దలు చందు గారు బార్కింగ్ చేశాడు, అదే బార్గెనింగ్ చేశారు. బార్గెనింగ్ చేస్తే దాన్ని రెండు వేలకి ఇచ్చాడు. అది కూడా పదిహేను వందలు పదహారు వందలు అనుకుంటా వెళ్ళగా రెండు వేల రూపాయలు స్టాప్ అయింది. ఇదిగోండి, ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముందుకు వస్తూ ఉన్నాం. ఇప్పుడు చార్మినార్ దగ్గరికి వచ్చాం. చార్మినార్ దగ్గర కూడా ఈ గాజులు, ఇంకా గాజులే గాజులు, చాలా టైప్ ఆఫ్ గాజులు అండి. ఇన్ని రకాల గాజులు నేను మామూలు షాపుల్లో కూడా చూడదు. అంటే ఒక షాప్ ఉంటే మనకి పెద్దగా అనిపించదు, కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ షాపుల్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఈ చెవులు అయితే మన వాళ్ళు వాడరు, స్టీల్ టైప్ ఉంటాయి కదా చెవులు, అవి మన వాళ్ళు వాడరు. కానీ హైదరాబాద్ తెలంగాణ అమ్మాయిలు ప్రతి ఒక్కరు చెవులు అవే. కొంచెం ముస్లిం అమ్మాయిలు ఎక్కువగా వాడతారు. చూసారు కదా గాజులు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంతకే అసలు మీరు హైదరాబాద్ దగ్గర, అదే ఈ చార్మినార్ దగ్గర మీలో ఎవరన్నా గాజులు కొన్న అనుభవం ఉందా? నేను కొన్నాను అని అనిపిస్తే మీకు ఈ వీడియో చూసినప్పుడు కింద ఎస్ అని, లేదా నేను కొన్నానని కానీ, లేకపోతే అసలు రేట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ చవక లేదు కాస్ట్లు అని మీకు ఐడియా ఉంటుంది కదా, కాస్ట్లీ అనే ఐడియా ఉంటుంది కదా. ఆ నాలుగు కామెంట్లలో ఎస్ are no, లేదా కాస్ట్లీ లేకపోతే రీజనబుల్ ప్రైసెస్ అని ఏదో ఒకటి కామెంట్ చేయండి వీలైతేనే. మా వీడియోలో కొంచెం నచ్చుతున్నాయా? నచ్చితే కొంచెం ఫాలో చేయండి. ఎవరికైనా షేర్ చేసి పెడదురు మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి ఎవరికైనా చేస్తూ ఉంటే మాకు కొంచెం బూస్టప్ అయ్యి ఈ వీడియో పది మందికి ఎక్కువ వెళ్తుందండి. ఇంకా మగవాళ్ళకి కావాల్సిన అయితే కీచైన్లు ఉన్నాయి. ఇదిగో మా లావణ్య కొన్న ఆర్నమెంట్లు బాగుందన్నాను కదా, ఇదే ఈ డిజైను. ఆ కాస్టు మీకు పర్వాలేదు అనిపించిందా, ఏమనిపించిందో కూడా వీలైతే కామెంట్ చేయండి. ముఖ్యంగా అన్ని విషయాల్లో మా లావణ్య నాతో ఏకీభవించిన కలర్ విషయంలో నాతో ఏకీభవించదండి. నాకు బ్లూ అన్నా, లైట్ బ్లూ అన్నా, స్కై బ్లూ అన్నా, బ్లూలో ఏ టైప్ ఆఫ్ వెరైటీ అయినా నాకు చాలా ఇష్టం. కానీ తను నా బాధపడలేక పది వస్తువుల్లో రెండు వస్తువులు బ్లూ తీసుకుంటుంది, మిగతా ఎనిమిది వస్తువులు తనకు నచ్చిన కలర్లో తీసుకుంటుంది. తనకి కలర్ కాదు ముఖ్యం, డిజైన్ నచ్చితేనే తీసుకుంటుంది. ఇన్ని షాపుల్లో ఇన్ని వేల రకాల్లో తనకి నచ్చింది ఒక వన్ గ్రామ్ గోల్డ్ దండ, నాలుగు గాజుల సెట్లు, రెండు చెవులీలు. మొత్తం చార్మినార్ అంతా గాలిస్తే మా లావణ్య దొరికినవండి. అంటే ఓ పట్టా నచ్చదు తనకి. అంటే అందరికి అందరు ఆడవాళ్ళు అలాగే ఉంటారనుకోండి, తన ఒకతే కాదు, ఎక్కువగా చాలామందికి డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నప్పుడు ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియకపోవడం, లేదా ఏది సెలెక్ట్ చేసుకోవాలో కన్ఫ్యూజ్ అవ్వడం కూడా కామన్గా జరిగేదే కదండి. ఏది ఏమైనా షాపింగ్ చేసి తిరిగి తిరిగి అలసిపోయిన మాకు చల్లగా ఏదైనా తాగాలనిపిస్తే ఒక సోడా వచ్చి ఇరవై రూపాయలు తీసుకున్నారు. కానీ ఆ ఎండకి కూలింగ్ సోడా తాగుతుంటే ఆ ఫీలే ఓ రకంగా ఉందండి. సోడా కాస్ట్ వచ్చి ఇరవై రూపాయలు తీసుకున్నాడు. ఇక్కడ ఇంకో విషయం కనబడిందండి, ఓయ్, అంతమంది ముస్లిం హౌసెస్, ముస్లిం వ్యక్తులు ఉన్న మధ్యలో ఈ శివాలయం కనబడిందండి. నిజంగా ఆ శివాలయం చూసి నేను ఆశ్చర్యపోయాను. అది కూడా చార్మినార్ మెయిన్ గేట్ పక్కనే ఉండడం కూడా నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అసలు ఇలాంటి శివాలయాలు చుట్టుపక్కల ఇంకా ఉంటాయో లేదో నాకైతే తెలియదు. నేనైతే వాళ్ళందరూ చేసిన ఆ ఖరీదు కన్నా నేను మాత్రం చాలా కాస్ట్లీ అయిన వస్తువు కొన్నానండి. అది ఇదే ఈ కళ్ళజోడు. అంటే మా రీల్స్లో సాంగ్స్లో యాక్ట్ చేసినప్పుడు బాగుంటుందని ఈ కళ్ళజోడు రెండు మూడు కొన్నామండి. అంతర్వేది తీర్థంలో కొనేమండి ఫిఫ్టీన్ రూపీస్కి. ఇది కొంటే ఈ సోడా ఫ్రీగా ఇచ్చేయండి. ఈ డైలాగ్ సరదాగా చెప్పాం. ఈ బొమ్మలు అయితే బార్బీ బొమ్మలు చాలా అందంగా ఉన్నాయి, క్యూట్గా. వీడియో వస్తే ఎవరికైనా షేర్ చేసి మమ్మల్ని ఫాలో చేద్దరు ప్లీజ్.